ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు.
నీ నామమును. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. చెడినవాడా నైనా నన్ను చేరదీసి బ్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వర్ణింపనిలలో ఎవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మంచిదండి, మీరు క్షేమం కదా, ఆరోగ్యంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. ప్రతిదినం మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క ఛానల్ ద్వారా ప్రతి ఉదయకాలము 5 గంటలకే మీకు వాక్యాన్ని అందిస్తున్నటువంటి మాకు, ఆరాధనలో పాల్గొంటున్నటువంటి కొందరు మాకు తెలియకపోవచ్చు, ప్రత్యక్షంగా మేము కొంతమందికి తెలియకపోవచ్చు. మాకు కొంతమంది తెలుసు, మేము మీకు కొంతమంది తెలుసు. ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఛానల్ కొరకు, వాక్యోపదేశం కొరకు ప్రార్థన చేయండి. అనేక మంది మేలుకరంగా ఉంటుందని ప్రార్థనల వారు కోరుకుంటూ ఉన్నారు. దేవుడికి వందనాలు. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. మంచిదండి. ఈవేళ వాక్యాంశము దేవుని యొక్క వెలుగు నీపై తేజరిల్లుట, దేవుని యొక్క వెలుగులో నీవు తేజరిల్లుట అనగా నువ్వు ప్రకాశించుట, నీ కుటుంబం ప్రకాశించుట ఎంత గొప్ప భాగ్యమండి. వ్యక్తుల యొక్క జీవితాలు, కుటుంబాలు ఎప్పుడు ఎలా ఉండాలంటే చాలా బ్రైట్గా ఉండాలి, అంటే ఆశీర్వదించబడాలి. 128వ సంకీర్తనలో యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు అని దేవుని వాక్యం. క్రైస్తవ జీవితము, క్రైస్తవ కుటుంబము ఎలాగూ ఉండాలి అని ఆలోచన చేస్తే ఫలింపు కలిగి ఉండాలి. పెద్దలు అంటూ ఉంటారు, గొంగలి నీవెక్కడ ఉన్నావంటే నువ్వెక్కడ వేసావో అక్కడే ఉన్నాను అంటుందంట. దానికి కాళ్ళు చేతులు ఉండవు కాబట్టి అక్కడే ఉంటారు. దేవుడు మనకు చక్కటి చాలా మంచి అవయవాలు ఇచ్చాడు, తెలివిని జ్ఞానమును ఆయన ఇచ్చాడు. కాబట్టి మనం ఆశీర్వదించబడాలి అంటే సూత్రం చెప్తున్నాడు, టిప్స్ అంటూ ఉన్నాం ఈ మధ్యకాలంలో మనం. దేవుని అందరి భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు మనం కొన్ని వెండి పాత్రలు, అలాగే కంచు పాత్రలు మనం ఏం చేస్తూ ఉంటామంటే పండగలకు వాటిని పాలిష్ చేస్తూ ఉంటాం. అంతవరకు మబ్బుగా ఉన్నటువంటి వస్తువులు వాటిని పాలిష్ చేసినప్పుడు చాలా బ్రైట్నెస్ అనేది కనిపిస్తారు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం తన ప్రజల పట్ల, తన కుటుంబాల పట్ల, తన విశ్వాసుల పట్ల ఏ విధంగా ఉండాలంటే ఎప్పుడూ కూడా దేవుని యొక్క బిడ్డలు వెలుగు తేజరిల్లుతూ ఉండాలి, ప్రకాశమానంగా, ఎంతో బ్రైట్నెస్తో మనకు ఉండాలి. ఒక్కొక్కసారి కరెంట్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి లో వోల్టేజ్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే చదువుతూ ఉంటుండగా మనకు ఈ వాక్యం కనిపించినటువంటి పరిస్థితుల్లో డిమ్ అయిపోతూ ఉంటుంది. ఆ తరువాత కొద్దిసేపటికి ఓవర్ లైటింగ్ వస్తూ ఉంటుంది.
ఈ ఓవర్ లైటింగ్ వచ్చేటప్పుడు బల్బు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటారు. అంటే ఈ లోక సంబంధమైన వెలుగు అది తక్కువ కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది. బల్బు ఒకవేళ ఫెయిల్ అవుతూ ఉంటారు. అసలు నీ దేవుడే వెలుగుగా ఉంటూ ఉన్నాడు. ఆ వెలుగు తగ్గేది ఉండదు, పెంచేది ఉండదు, ఎప్పుడూ కూడా తేజరిల్లుతూ ఉంటారు. అటువంటి వెలుగుతో ఈ ఉదయకాలం నీ కుటుంబాన్ని నింపుతున్నాడు ప్రియులారా. నువ్వు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే నీ పిల్లల పిల్లలను కూడా ఆయన తన వెలుగుతో తేజరిల్లునట్లు సహాయం చేస్తూ ఉంటున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, దేవుని యొక్క వెలుగులో మనము తేజరిల్లు వారముగా ఉండాలి. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. తేజరిల్లుతారంటే ఏదో ఆటోమేటిక్గా అది వచ్చేసేది కాదు. మన జీవితాల్లో లేక మన ప్రవర్తన, లేక మన నడవడిక, లేక మన యథార్థత, మన నీతిమత్వము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది, నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. దేవుని యొక్క దృష్టిలో ఆయన యందు విశ్వాసముంచినటువంటి కుటుంబముగా ఉండగలిగితే నీతిమంతులముగా తీర్చబడతాం. నీతిమంతుల యొక్క పిల్లలట వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే ఆశీర్వదించబడతారు అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వచనములో చూస్తే, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో, ఎవరండి నీతిమంతులు తన తండ్రి రాజ్యములో ఎలాగుంటారు అని చెబుతూ ఉంటున్నాడు. సూర్యుని వలె తేజరిల్లుతూ ఉంటారు. ఏమండి, భూమి మీద ఉన్నటువంటి ఏ ప్రాణి కూడా సూర్యుడి యొక్క తేజస్సునట చూడలేదు. చూడగలిగేది పక్షిరాజు అని చెప్పబడుతూ ఉన్నారు. కాబట్టి ఏ విధంగా ఎవరు అని ఆలోచన చేస్తే నీతిమంతులు అంతకంతకు వర్ధిల్లుతారు. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో ఎలాగటండి సూర్యుని వలె తేజరిల్లుతారు. అంత ప్రకాశమానమైనటువంటి వెలుగు, దానిని వర్ణించలేనటువంటి దేవుని యొక్క వెలుగు సూర్య తేజస్సుతో పోల్స్తే 1000 కోట్ల సూర్యులు ఉదయించినా కూడా మన దేవుని యొక్క కాంతి ఇవ్వలేదట. కాబట్టి ఈవేళ వాక్యములో అంటూ ఉన్నాడు, ఈవేళ వాక్యములో పోలిక సూర్య తేజస్సు వలె తేజరిల్లుతారు. సామెతల గ్రంథములో 13వ అధ్యాయము 9వ వచనములో నీతిమంతుల వెలుగు తేజరిల్లును. ఎవరండి? నీతిమంతుల వెలుగు తేజరిల్లుతుంది. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారు. నీతిమంతుల మార్గం అంతకంతకు వర్ధిల్లుతూ ఉన్నది. అంతేకాకుండా 132వ సంకీర్తన 18వ వచనంలో అతని కిరీటము అతని మీద నుండి తేజరిల్లును. కిరీటము అనగా అధికారము, దేవుడిచ్చిన అధికారము. ఆ అధికారాన్ని నీవు నిలవబెట్టుకోగలిగితే అది నీ మీద ఉండి తేజరిల్లుతూ ఉంటుంది, ప్రకాశిస్తూ. అంటే నీ పేరు ప్రఖ్యాతులు దిశ దశలు కూడా ఏం చేస్తాడు? వ్యాపిస్తూ ఉంటాయి అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నా. ముగింపుగా తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. ఆ తేజస్సు కొరకు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు సమీపింపరానటువంటి తేజస్సు నీ మీద ఉదయించినప్పుడు నువ్వు ఏ విధంగా ఉంటావు అంటే తేజరిల్లుతావు అని దేవుని యొక్క వాక్యం. అలాగున దేవుని యొక్క వెలుగులో ఈ ఉదయకాలపు ఆరాధనలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబం తేజరిల్లునట్లు దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన నాయనా. ఇదిగో నీ వెలుగు తేజరిల్లుతుంది అని నీ వాక్యం. ఆరాధనలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబ ఉదయకాలం నాయనా నీ వెలుగులు తేజరిల్లునట్లు కృప చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించండి నాయన. పరీక్షలు రాసిన బిడ్డలకు జయము, వివాహ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు జయము, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు జయము, అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత, రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి.
మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.